ఆడపిల్లలంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు, మీకేమో ఎవరైనా కొడితే కామెడీ, కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు. ఇప్పుడు నేను పచ్చడి పచ్చడిగా కొట్టేస్తాను, నేను హీరోని అయిపోతానా? అయిపోతానా? అయిపోతానా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు? మాకు ఛాన్సువా?
అసలు వచ్చిందే నీకోసం. మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేసావు, ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతురా రే.
వాడి బ్యాక్గ్రౌండ్ సరే, అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా?
నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా. నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్.
అంత పుడింగువా?
తెల్దా? కెవ్వా మన మామిడి కొట్టినప్పుడు వావ్ అన్నారు, ఇలాగే ఉంటుంది మరి. రే సూర్యబాబు,
వెంకీ,
ఇందాక నేను కొట్టినప్పుడు నీకే అనిపించిందిరా?
కుమ్మేయాలనిపించింది.
మరి కుమ్మే కుమ్ము.
అమ్మో రే, నిన్ను అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు పట్టుకొని కొడతా.
అలా కొడితే ఏ తగులుతుందిరా ఆడికి? అసలే ఎక్సైజ్ బాడీ ఎదవది. తప్ప చెప్తాను, కొడితే మడతడిపోవాలి. మాస్తో పెట్టుకుంటే మడతడిపోద్ది. ప్రపంచంలో ప్రతి ఒక్కడు ఏదో పని చేసుకుంటున్నాడు, మనం తప్ప.
మా కాంట్రాక్టర్తో చెప్పి పని ఏదైనా ఇప్పించరా?
ఎలాంటి పనులు మేము చేయం. డిగ్రీలు బిఏ.
నేను ఎంఏ.
ఇలా ఇచ్చాడేంట్రా?
అయ్యి బాబోయ్, మడతాడిపోయిందిరా బాబు.
వెంకీ ఏమైందిరా?
హై సిలకేమో శ్రీకాకుళం, హర్రే కులుకేమో మల్కీపురం. హై సిలకేమో శ్రీకాకుళం, కులుకేమో మల్కీపురం, సొగసేమో ఈశాపట్నం జగదంబ జంక్షన్ రో. అరే పెదవేమో పిఠాపురం, రుచి చూస్తే మిఠాయిపురం, నడుమేమో గరం గరం భీమిలి పిచ్చేరో. ఇది టెక్కలి టెక్కుల్తిరో, మహాబాబిలి నిక్కుల్తిరో, కుర్రకారుకి సర్రని కిర్రెక్కించే కిర్లం పూడి సరికేరో. మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే, ఒంట్లో ఒక్కో నరం మెలికడిపోతే. హై సిలకేమో శ్రీకాకుళం, అరే కులుకేమో మల్కీపురం. అరే వన్న చూస్తే పాలంగడి, ఒళ్ళు చూస్తే పూలంగడి, బుగ్గ చూస్తే భోగాపురం, ఊరెల కావడి, దీని జబ్బ చూస్తే పర్లాకి మిటి, కొబ్బరి చల్లిమిటి.
పూసపాటి పుంజుకోడి రోసమొస్తే బాడి, ముందు వెనక నోట్లో ఉన్న 30 పళ్ళోడి, అబ్బా అపోజిషన్ అయిపోతాదే అప్పుడే పిండి పిండి.
వసిన రాజమండ్రి పలకదోర జాంపళ్ళ బండి, పూల పంటకి వచ్చి పాల వెండి సుక్కల్లో పక్కేసి లాగిస్తాదా బండి.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే, ఒంట్లో ఒక నరం మెలికడిపోతే.
అది హై సిలకేమో శ్రీకాకుళం, అరే కులుకేమో మల్కీపురం. అరే ఏ ఉన్నోళ్ళు లేనోళ్ళని మనిషిలోన తేడాలు, ఉన్నదాకా వేటే మానవు టక్కరి తోడేళ్ళు, వాటి ఆటలింక కట్టించకుంటే బతకరు పేదోళ్ళు. అరే హాయ్ ముందు మరి ఈ సంగతి తెలుసుకుని పెద్దోళ్ళు, లోటు ఇంకా సరి చేయకుంటే నా బోటి కుర్రోళ్ళు ఇంత వీధికెక్కి పెట్టక తప్పదు.
వీపుల దంపుళ్ళు.
నువ్వు సేనానివయ్యో సింహాచలం సింహానివయ్యో, నీకు ఎదురెదురయ్యో ఎదుటి వాడి మేలుని కోరే మనిషివి నువ్వేరో.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే, ఒంట్లో ఒక్కో నరం మెలికడిపోతే,
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే, అరే ఒంట్లో ఒక నరం మెలికడిపోతే.
సిలకేమో శ్రీకాకుళం, అర్రే కులుకేమో మల్కీపురం. సిలకేమో శ్రీకాకుళం, పులుకేమో మల్కీపురం, సొగసేమో ఈసాపట్నం దిగదమ్మ జంక్షన్ రో. అరే పెదవేమో పిఠాపురం, రుచి చూస్తే మిఠాయిపురం, నడుమేమో గరం గరం భీమిలి బీచేరో. ఇది టెక్కలి టెక్కుల్సిరో, మహాబాబిలి నిక్కుల్సిరో, కుర్రకారుకి సరని కిర్రెక్కించే కిర్లం పూడి సరికేరో. మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే, ఒంట్లో ఒక్కో నరం మెలికడిపోతే.
కళ్ళు మూసుకునే ఉన్నాడు, కొంపదీసి నిద్రపోతున్నాడేంటి?
ధ్యానం. కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు.
అవునా? అబ్బా.
రాంప్రసాదు, నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పదు. ఎందుకంటే అది నిజం కాబట్టి.
Correct sir, correct. ఏంటి సార్ అది?
నీకు 40 ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు.
గురుజీ,
అవి మామూలు కష్టాలు కావు, అష్ట కష్టాలనే చెప్పాలి. ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే, దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపాలైపోతుంది. నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండను పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది. మరో కఠోరమైన నిజమేమిటంటే, నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతుంది.
ఒక్కతేనా ఎవరితోనన్నా?
తప్పు. అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకు రమణ.
Sorry sir.
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ 40 ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు.
40 ఏళ్ళ తర్వాత
అలవాటైపోతుంది. ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఏమో వెంకటేశ్వరరావు, కులాసైనా?
రమ్మన్నారట.
నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను.
ఏంటి గురూజీ?
నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది.
అంటే శనిగారు సెట్ అయిపోయినట్టేనా?
ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు.
ఇప్పటిదాకా మేమందరికీ టోపీలు పెట్టాం, కానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురూజీ.
అదే విధి.
మరి ఇప్పుడు బిల్ల బంటోతు నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తిమి టోపీలు ఉంటాయి. అందులో ఏ ఉద్యోగం?
ఎస్ఐ గారు కూడా టోపీ పెట్టుకుంటారు తెలదా?
ఏది మనం చదివే చదువులకు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి?
గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు. ఏబిసిడీలు చదివినా చాలు, మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి. మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది. మీరు చాలా ఫేమస్ అయిపోతారు.
వింటానికి చాలా బాగుంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురూజీ?
ఏమీ చెయ్యొద్దు, వెయిట్ చేయండి.
కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటుంది. అంతవరకు వెయిట్ చేయండి.
వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది. అయినా పర్వాలేదు, వెయిట్ చేస్తాం. అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుని తాగుతాం, బ్రతుకుతాం. అన్నట్టు అప్పు అంటే గుర్తొచ్చింది, అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురూజీ? ఏంటంట్రా
ఇంత నుంచి మీకు ఎదుగుతున్నాను రా, ఇక్కడేం చేస్తున్నారు?
ఏ ఎవడన్నా అప్పిస్తున్నాడా ఏంటి?
మన టైం బాగుందిరా. కాదురా, ఉద్యోగాలు ఇస్తారమ్మన్నాడు.
గురూజీ చూసారా, చౌదరి గారు చెప్పింది నిజమే. మరి శుక్రమహాదశ మొదలైంది. ఇంతకీ ఎవరా మహానుభావుడు?
నమస్కారం సార్.
నమస్తే.
అయినా నేను చెప్పింది.
ఆహా, సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది. పదండి పట్టేద్దాం.
నమస్కారం సార్.
నమస్తే.
వీలే సార్ మా ఫ్రెండ్స్.
నమస్కారం అండి.
నమస్తే. నమస్తే.
నేను చెప్పానుగా భగవాన్ గారు.
ఆహా, పేర్లోనే దేవుడు ఉన్నాడు.
లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ. ఇంతకీ మీరు